వైసీపీలో అసంతృప్తి సెగ, జనసేన వైపు చూస్తున్న మాజీ మహిళా మంత్రి. వైసీపీలో అంతర్గత అసంతృప్తి పెరుగుతుందన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. పార్టీ పరిస్థితి ఎలా ఉన్నా నాయకత్వం కాస్త చురుగ్గా వ్యవహరిస్తే చాలా మందిని కట్టిపడేయొచ్చు. కానీ పార్టీ అధినేత వైఖరిలో మార్పు కనిపించకపోవడం, క్షేత్రస్థాయిలో జరుగుతున్న పరిణామాలపై దృష్టి పెట్టకపోవడం వల్ల పలువురు నేతలు అయోమయంలో ఉన్నారని అంటున్నారు. ప్రజల స్పందనను అర్థం చేసుకునే ప్రయత్నం లేకపోవడంతో పార్టీలో కొనసాగడం వల్ల లాభం ఏముంటుందన్న ఆలోచన కొందరిలో బలపడుతోంది. ఈ కారణంగానే పార్టీ మార్పులపై ఆలోచనలు ముమ్మరమవుతున్నాయి. ఈ జాబితాలో ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన ఓ మాజీ మహిళా మంత్రి పేరు రాజకీయ వర్గాల్లో ప్రముఖంగా వినిపిస్తోంది. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆమె గతంలో జగన్మోహన్రెడ్డి ప్రభుత్వంలో రెండున్నర ఏళ్ల పాటు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఆమెకు పదవి నుంచి తొలగించడంతో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారని అప్పట్లోనే వార్తలు వచ్చాయి. ఆ పరిణామం తర్వాత ఆమె పార్టీ కార్యక్రమాల్లో పెద్దగా చురుగ్గా కనిపించలేదని అంటున్నారు. గత ఎన్నికల్లో నియోజకవర్గ మార్పు ఆమె రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపింది. కొత్త నియోజకవర్గంలో ఆమెకు ఎదురైన పరాజయం, ఆ తర్వాత కూడా పార్టీ నుంచి సరైన మద్దతు లేకపోవడం వల్ల ఆమె పూర్తిగా ఒంటరయ్యన్న ఒంటరయ్యా ఒంటరయ్యారన్న అభిప్రాయం ఉంది. అప్పటి నుంచి వైసీపీలో ఆమెకు అంటీముట్టనట్టే వ్యవహారం జరుగుతుందన్న ఆరోపణలు స్థానికంగా వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో వైసీపీలో కొనసాగడం వల్ల ప్రయోజనం లేదన్న భావన ఆమెకు కలిగిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇటీవల ఓ ప్రముఖ పత్రికలో ఇటీవల ఓ ప్రముఖ పత్రికలో వచ్చిన కథనం ఈ ప్రచారం మరింత బలం చేకూర్చింది. ఈ కథనం ప్రకారం ఆమె జనసేన పార్టీ వైపు చూస్తున్నారన్న చర్చ తెరపైకి వచ్చింది. ప్రస్తుతం ఆమె రాజకీయంగా క్రియాశీలంగా ఉన్న నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే విజయం సాధించారు. అయితే అక్కడ అంతర్గత విభేదాలు, గ్రూప్ రాజకీయాలు కొనసాగుతున్నాయని, అందువల్ల ఆ సీటుపై ఇంకా స్పష్టత లేదన్న మాట వినిపిస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి ఆ నియోజకవర్గానికి జనసేన కోరే అవకాశం ఉందని ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ నుంచి బయటకు రావాలని ఆ మాజీ మంత్రి ప్రయత్నాలు చేస్తున్నారన్న సమాచారం బయటకు వస్తోంది. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ కూడా ఆమెకు తగిన రాజకీయ అవకాశం కల్పించే దిశగా అన్ని కోణాల్లో ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ పరిణామాలు నిజమైతే ఆ నియోజకవర్గంలో వైసీపీ కొత్త అభ్యర్థి వెతకాల్సిన పరిస్థితి తప్పదని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తంగా చూస్తే రానున్న రోజుల్లో వైసీపీ నుంచి మరిన్ని కీలక మార్పులు జరిగే మరిన్ని కీలక మార్పులు జరిగే అవకాశం రానున్న రోజుల్లో వైసీపీ నుంచి మరిన్ని కీలక మార్పులు జరిగే అవకాశం ఉందన్న చర్చ మరింత బలపడుతోంది.